Hi, hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా ఏజెన్సీ మన్య ప్రాంతంలో మాకు పొలాలు ఊడ్చుకున్న తర్వాత మేము జోల్డా పండగ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఆ పండగ ఎలా చేసుకుంటామో మీకు చూపించేస్తాను, చూడండి.
పూర్వీకుల ఆచారం ప్రకారం సంవత్సరానికి ఒక్కసారి ఈ పండుగ జరుపుకుంటాము. కాబట్టి పొలాల్లోకి వెళ్ళి పంట బాగా పండాలని పొలాల్లోకి ఈ జోల్డా కొమ్మలను నాటి వాటిని పూజించి దానికి కావాల్సిన ఆచార నిబంధనల ప్రకారం కుటుంబ సమేతంగా అందరం కలిసి ఊరు ఊరంతా జరుపుకోవటం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా సరదాగా ఉంటుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈ బియ్యం చూసారు కదా. ఈ బియ్యాన్ని గ్రామ దేవత దగ్గరకి కోడి పట్టుకెళ్ళి అక్కడ కోడి కోసి ఆ కోడి రక్తంతోనైతే బియ్యాన్ని కలుపుతారు ఫ్రెండ్స్. ఆ బియ్యం తీసుకొచ్చి ఇలా ఈ కొమ్మల మధ్యలోనైతే ఆకులకి వేసి కడతాం ఇలాగా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ తాడునైతే అడ్డతాడు అంటాము. ఈ అడ్డతాడుతోనే ఈ ఆకులకి ఇలా బియ్యం వేసి అయితే కడతాము. చూడండి బాగానా.
ఈ కొమ్మల్ని పట్టుకొని పొలాలకైతే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చూడండి పొలాల దగ్గరికి అయితే వస్తాము. చూడండి ఎంత పచ్చగా ఎంత బాగా కనిపిస్తుందో కదా పొలాలు. ఓకే ఫ్రెండ్స్, ముందుకైతే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, బురదగా అయితే ఉంది, సరిగ్గా నడుచుకొని వెళ్ళకపోతే పడిపోతాము.
మా అమ్మ, మా అన్నయ్యల పాప చూడండి నించొని ఉన్నారు. హాయ్ చెప్పు స్మైలీ. చూడండి ఫ్రెండ్స్, పొలాలకైతే కొమ్మలు పట్టుకొని వచ్చాము. చూడండి, దిష్టి కోసం అయితే చీడి పిక్క కట్టారు. చూడండి, ఎర్రగా ఉన్న క్లాత్, నల్లగా ఉన్న క్లాత్, తెల్లగా ఉన్న క్లాత్ కట్టారు.
చూడండి, ఇలా పొలంలోకి దిగి ఆ మధ్యలోకి అయితే ఆ యొక్క కొమ్మల్ని వెయ్యాలి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే వాళ్ళలో ఎంతమంది జోల్డా పండుగ చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూడండి, దీన్ని బోనం అంటారు.
తీసే, తీసే, కవర్ తీసేరా? తీసే.
చిన్న కుండలోని వండుతారు ఫ్రెండ్స్ ఇది.
పొలం మధ్యలోకి వేసిన ఆ జోల్డా కొమ్మల మీదైతే పసుపు కుంకుమ వేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. ఇలా అగరొత్తులు కూడా వెలిగించి పెట్టాలి ఫ్రెండ్స్. మా ఊరి యొక్క గ్రామ దేవతకి మొక్కుకుంటున్నారు ఫ్రెండ్స్, పొలాలు బాగా పండాలని. ఇందాక బోనం చూపించాను కదా ఫ్రెండ్స్, ఆ చిన్న కుండలోని వండిన అన్నాన్ని ఆ జోల్డా కొమ్మల దగ్గర అయితే పెడుతున్నారు. తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి కొంచెం చీకటిగా ఉన్నప్పుడే గడ్డకు వెళ్ళి అక్కడున్న నీళ్ళను పట్టుకొచ్చి ఆ నీళ్ళతో అయితే బోనాన్ని వండుతారు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది అగ్గము, అన్నము, కూర తీసి ఇలా పెట్టాలి ఫ్రెండ్స్. అగ్గం అంటే ఏదో అనుకోవచ్చు, వండిన వెంటనే ఎవరు ముట్టుకోకుండా తీస్తారు కదా ఫ్రెండ్స్, దాన్ని అగ్గం అంటారు. ఇలా పొలం గట్టు మీద అయితే పెట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, నేను కూడా జల్డా కొమ్మల్ని పొలంలోకి నాటడానికి అయితే వెళ్తున్నాను. మా నాన్నగారు ఉన్నప్పుడు ఈ జోల్డా పండుగ చాలా బాగా చేసుకునే వాళ్ళం ఫ్రెండ్స్. ఏ ఒక్కరు రాకపోయినా మా నాన్న అయితే ఊరుకునేవారు కాదు. మా నాన్న ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుంచి ఈ జోల్డా పండుగ ఏదో నార్మల్గా అయితే చేసుకుంటున్నాము.
ఫ్రెండ్స్ చూడండి, ఇలా అడ్డాకులతోనైతే డొప్పలు కుట్టుకొని పొలానికి తెచ్చి, ఇదిగోండి ఇది పిట్టు, ఇది పిట్టు అంటారు, సోడిపిండితో చేసాము. ఇది అన్నం ఫ్రెండ్స్, ఇది మటన్ కూర.
ఈ సోడిపిండి పిట్టు ఎలా చేస్తారో నెక్స్ట్ వీడియోలోనైతే చూపించేస్తాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పొలం దగ్గరకు వచ్చి ఇలా భోజనం చేసి అయితే మేము తిరిగి ఇంటికి వెళ్తాము. ఇది మా ఏజెన్సీ మన్య ప్రాంతంలో ఆచారం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ పొలాలు ఉన్న వాళ్ళందరూన ఇలా పొలాల దగ్గర తెచ్చుకొని అయితే తింటాము. చూడండి, అందరూ వెళ్తున్నారు వాళ్ళ వాళ్ళ పొలాలకి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఈ మొత్తం పొలాలన్నీ మావే ఫ్రెండ్స్, ఆ కింద వరకున.
ఇదిగో. కల.
ఓకే ఫ్రెండ్స్, భోజనం అయితే తినేసాము. పొలంలోని నీళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ నీళ్ళతో అయితే చెయ్యి కడుక్కోవాలి. ఇలా చెయ్యి కడుక్కొని ఇంటికి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇదే మా ఏజెన్సీలో జరిగే జోల్డా పండుగ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు పొలాలు ఉన్న వాళ్ళందరూ ఈ జోల్డా పండుగ అయితే చేసుకుంటారు. ఇదే ఫ్రెండ్స్ జోల్డా పండుగ అంటే. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye చెప్పు.